హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాతి దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభుని ప్రార్థన చేస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోంచి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలను స్వీకరించుదాం. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుచుండవలెను, ఇది ఏ విధి. దేవునికి మహిమ కలుగును గాక. Ecclesiastes twelve thirteen, Fear God and keep his commandments, for this is man's all. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, రాజైన సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని వ్రాసాడని చెప్పి మనకు అందరికీ తెలుసు. రాజైన సొలొమోనికి దేవుడు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. మొత్తం లోకములో అందరిలోకి జ్ఞానవంతుడుగా దేవుడు అధికమైన జ్ఞానాన్ని, తాను కోరుకున్న దాన్ని, తనకు జ్ఞానంతో పాటు సమస్త ఐశ్వర్యాన్ని, సమస్తాన్ని కూడా సొలొమోనికి దేవుడు అనుగ్రహించాడు. తాను సమస్తాన్ని అనుభవించాడు, రుచి చూచాడు. అంతేకాదండి, ఈ లోకంలో ఉన్న భోగభాగ్యాలన్నిటినీ కూడా అనుభవించినట్టుగా మనం చూస్తున్నాం. ఇవన్నీ చూసిన తర్వాత చివరికి ఆయన రాసిన ఈ ప్రసంగి గ్రంథం కనుక ఆలోచన చేస్తే, అంతా విన్న తర్వాత, అంతా చూచిన తర్వాత, అంతా అనుభవించిన తర్వాత ఈ లోకంలో సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థం అని చెప్పి రాసినట్టుగా మనం పరిశుద్ధ లేఖనంలో అసలు ఈ యొక్క ప్రసంగి గ్రంథాన్ని చూస్తూ ఉంటాం. ప్రియులారా, కారణం ఏమిటి అంటే ఆయనకి అర్థమైన విషయము, చివరికి తాను చేయవలసిన విధి ఒకటి ఆయనకి అర్థమైనది ఏమిటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుకోవడం ఒక్కటే మనిషి యొక్క విద్యుక్త కర్తవ్యము అన్న సంగతిని నేర్చుకున్నాడు. అదే విధి అన్న సంగతిని మరి మనకి బోధిస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, మన యొక్క జీవితాలకు అర్థం, పరమార్థం ఒకటి ఏదైనా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలి అండి. అప్పుడే మన యొక్క జీవితాలు వెలుగొందుతాయని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తా ఉన్నాను. ప్రభు మనకి బోధిస్తున్న విషయం కూడా అదే అన్న సంగతిని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ మన ఆశలన్నింటికీ ఆధారం ఏమిటి అంటే దేవునిలో భయభక్తులు కలిగి మనము జీవించటమేనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని ఎడల భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఉన్నప్పుడండి మనకు రావాల్సిన సమస్త ఆశీర్వాదాలు కూడా ప్రభువే నీకు నాకు అనుగ్రహిస్తాడన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తాను. ఏ బ్లెస్సింగ్ నువ్వు అనుభవించాలన్నా దాని వెనక ఒక కండిషన్ ఉంటుందన్న సంగతి మనకు బాగా తెలుసు ప్రియ దేవుని బిడ్డలారా. ఈవెన్ కుమారులకి తల్లిదండ్రులు ఏదైనా ఆశీర్వాదం ఇవ్వాలన్నా లేకపోతే వారి కొరకు ఏమైనా చేయాలి అన్నా పిల్లల నుంచి తప్పక సమస్తాన్ని ఆశిస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. వారి యొక్క సహాయాన్ని వేడుకుంటారు. అయితే ప్రభు అంటున్నాడు కదా, మీరు నా యందు భయభక్తులు కలిగి నడుచుకోండి, ఇదే మీకు విధించిన విధి అని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారు. పరిశుద్ధ లేఖనంలో మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం ఏమని చెప్తుందంటే, సమ్మతించి మీరు నా మాట విని యెడల భూమి యొక్క మంచి పదార్థాలన్నీ అనుభవిస్తారు, సమ్మతించకుండా ఉంటే నిశ్చయముగా ఖడ్గం పాలవుతారని చెప్పి ఈ పంతొమ్మిదో వచనంలో ఒకటో అధ్యాయంలో చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియులారా, సమ్మతించడం అంటే ఏమిటంటే దేవుని ఎడ భయభక్తులు కలిగి జీవించడం అండి. అప్పుడు ఈ భూమి యొక్క సమస్త ఆశీర్వాదాలు ప్రభు నీకు ఇచ్చిన ప్రతీది కూడా నువ్వు పొందుకోవడానికి అర్హతను సంపాదించుకుంటావు. ప్రియులారా, సమ్మతించకపోతే కూడా మనకి ఏంటో చెప్తున్నారు కదా. కాబట్టి మనం ఎవరం ఖడ్గం పాలవడం దేవునికి ఇష్టం కాదండి. మనమందరం ఆశీర్వదించబడాలని ఆయన కోరుతూ ఉన్నాడు, దీవించబడాలని కోరుతూ ఉన్నాడు, మనం ఆయనతో సదాకాలం నివాసం ఉండాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా బ్రతకాలి. ఏ రీతిగా? యెహోవా యందు భయభక్తులు కలిగి. ఇంకా నామకార్థంగా భయభక్తులు కలిగి ఉన్నామని నటించడం కాదండి ప్రియ దేవుని బిడ్డలారా. మన యొక్క జీవితాల్లో నిజమైన భక్తిని కనపరచాలి. ఈ లోకంలో ఏమున్నా లేకున్నా దేవుని కొరకు మనం బ్రతకాలి అంతేనండి. ఎన్ని నిందల అవమానాలు వచ్చినప్పటికీ కూడా ప్రభు కొరకు జీవించాలి అంతే. అదే యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుకోవటం. ఒకవేళ ఆస్తి ఉన్నా, ఐశ్వర్యం ఉన్నా, లేకున్నా ప్రభు కొరకు బ్రతకాలి. హబక్కూకు భక్తుడు అదే కదా చెప్తున్నాడు, ఇంట్లో ఏమున్నా లేకున్నా, శాల్లో పశువులు లేకున్నా నేను యెహోవా యందు ఆనందిస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏమిటంటే ఆయన ఏదో మనల్ని చేస్తాడు అని కాదండి. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు, తన ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు అన్న సంగతిని మనం గ్రహించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సమ్మతించి ఆయన మాట విని ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుని దీవించబడండి. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదని బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనము, సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరిచెదను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, సత్యము సమాధానం అంటే ఏమిటో బయలుపరిచిన సన్మార్గంలో నడిపిస్తాను వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయనలో భయభక్తులు కలిగి ముందుకు సాగండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు. మా బిడ్డలను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు ప్రభా. నీ రెక్కల చాటును భద్రపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నాయన, ఇద్దరు నువ్వు మాతో మాట్లాడుచు ఉన్నావు ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుచుండవలెను, ఇది ఏ విధి, ఇది మీ విద్యుక్త కర్తవ్యం అని చెప్పి తెలియచేస్తున్నావు ప్రభా. నీ మాట చొప్పున నడిచే వారిని మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన బలహీనమైన స్థితిలో, దీన స్థితిలో, వేదనలలో ప్రభా, అపవాది తంత్రాల చేత పీడింపబడుతూనైనా బ్రతుకు మీద ప్రభా నిరాశతో ఉంటే యేసయ్య విడుదల కలుగ చేయండి. సమస్త భారాలను తొలగించండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు అనుగ్రహించండి. యుద్ధాలు మాన్పండి ప్రభా. దేవానికి వందనాలు. భయంకరమైన తత్వాల నుంచి బిడ్డలకు విడుదల దయచేయండి ప్రభా. వ్యసనాల నుంచి విడుదల దయచేయండి ప్రభా. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి తండ్రి. అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి ప్రభా. రోగములను బాపమని వేడుకుంటున్నాను. యేసు రక్తము చేత మా బిడ్డలందరినీ కప్పుచు ప్రభా. నీ దివ్యమైన సన్నిధి మా బిడ్డలపై కుమ్మరించి నడిపించమని ప్రభా ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో దేవానికి వందనాలు, తోడుగా ఉండండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen. Amen. Have a wonderful day. God bless you all.